దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు. సువార్త స్వరమైన ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో వందనములు తెలియజేస్తూ, దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ఒకసారి దేవుని యొక్క వాక్య సందేశాన్ని, దేవుని యొక్క మాటలు, ఆయన యొక్క వాక్యమును మీతో పంచుకోవడానికి కృప చూపినటువంటి దేవదేవునికి వందనాలు. దేవుని యొక్క వాక్యము శ్రేష్టమైనది, విలువైనది, ఎంతో అద్భుతమైనది. దేవుని యొక్క వాక్యము మానవ జీవితాలకు ఒక గొప్ప మార్గాన్ని చూపించేటటువంటిది దేవుని యొక్క వాక్యము. కనుక ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయటం, దేవుని యొక్క వాక్యాన్ని వినటం, దేవుని యొక్క వాక్యాన్ని చదవటం మన మన యొక్క ఆత్మీయ జీవితాలకు అది ఎంతో క్షేమము, ఎంతో మేలు, ఎంతో దీవెన. ప్రియులారా, గత కాలంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడను గూర్చి కొన్ని శ్రేష్టమైనటువంటి సంగతులను దేవుని యొక్క వాక్యాన్ని, బైబిల్ను ఆధారము చేసుకుని మీతో పంచుకోవడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు రెండవసారి మరలా ఈ భూమి మీదకి ఆయన త్వరలో రాబోతున్నాడని, ఆయన రెండవ రాకడను గురించి కొన్ని సందేశాలు, కొన్ని యొక్క మాటలు మనం విన్నాం. ప్రియులారా, ఈరోజు మరికొన్ని విషయాలు యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడను గురించి మరికొన్ని విషయాలు నేను మీతో పంచుకోవాలని నేను ఆశపడతా ఉన్నా. జాగ్రత్తగా వినాలి దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యాన్ని. దేవుని యొక్క వాక్యమును, పరిశుద్ధ గ్రంథమును ఆధారము చేసుకుని ఆయన యొక్క రెండవ రాకడను గురించి మరికొన్ని విషయాలు ఈరోజు మనం ధ్యానం చేద్దాం. ఈరోజు దేవుని యొక్క వాక్య సందేశం ఏమిటంటే, క్రీస్తు రెండవ రాకడలో ఆయన ఎలా వస్తాడు ఈ భూమి మీదకి అనేటువంటి సందేశాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నా. రెండవ రాకడలో యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఆయన ఎలా రాబోతున్నాడు ఆయన అనేటువంటి విషయాలు ఈరోజు నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నా. యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల పూర్వమే మానవ అవతారిగా, మనుష్య కుమారునిగా కన్యమరియ గర్భమున జన్మించి, శిశువుగా జన్మించి భూమి మీదకి వచ్చి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవించినట్లుగా దేవుని యొక్క వాక్యాలు మనం చూస్తూ ఉంటాం. అయితే మొదటి రాకడికి రెండవ రాకడికి చాలా వ్యత్యాసం ఉంది. మొదటి రాకడ యొక్క విధానము వేరు, రెండవ రాకడ యొక్క విధానం వేరు. యేసుక్రీస్తు ప్రభు యొక్క మొదటి రాకడ యొక్క ఉద్దేశాలు వేరు, ఆయన రెండవ రాకడ ఉద్దేశాలు వేరు. యేసుక్రీస్తు ప్రభు యొక్క మొదటి రాకడ గల కారణాలు వేరు, ఆయన రెండవ రాకడ గల కారణాలు వేరు.
యేసుక్రీస్తు ప్రభువారు మొదటి రాకడకిని రెండవ రాకడకిని చాలా చాలా వ్యత్యాసం అనేది ఉంది. ప్రియులారా, ఈరోజు ఆయన త్వరలో ఎలా రాబోతున్నాడు అనేటువంటి విషయాలు లేఖలను ఆధారం చేసుకుని నేను మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నా. జాగ్రత్తగా దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యాన్ని మీరు వినాలి. పరిశుద్ధ గ్రంథము నుండి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చదువుకుందాం. మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల పూర్వం ఆయన ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించిన తర్వాత తండ్రి చిత్త ప్రకారం పాపముల నిమిత్తము శిలువలో తన రక్తాన్ని చిందించి ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడవ దినాన మృత్యుంజయుడిగా సమాధిని గెలిచి మరణాన్ని జయించి ఆయన సజీవుడైన తర్వాత అనేక మంది వ్యక్తులకు, శిష్యులకు ఆయన కనుపరిచి తిరిగి ఆయన తన తండ్రి వద్దకి పరలోక రాజ్యానికి ఆయన ఆరోహణమై వెళ్ళిపోతున్నట్లుగా మనం చూస్తాం. గలిలయ ప్రాంతంలో ఆయన అలా ఆరోహణమై వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి మనుషులు, ఆయనతో పాటు ఉన్నటువంటి శిష్యులు అనేక మంది ఆయన ఆరోహణం అయిపోతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఆరోహణం కావటం అంటే ఏంటంటే ఆయన ఉన్న పల్లముగానే వారి మధ్యలో నిలబడినటువంటి ఆయన ఉన్న పల్లముగానే ఆకాశానికి ఎత్తబడిపోవటమే ఆరోహణం. వారు చూస్తూ ఉండగానే వారి మధ్యలో నుండి యేసుక్రీస్తు ప్రభువారు వారి కళ్ళ ఎదురుగానే ఆయన తండ్రి వద్దకి పైకి పరలోక రాజ్యానికి ఆయన ఎగు ఎగిరిపోతా ఎగి వెళ్ళిపోతా ఉన్నట్లుగా మనం చూస్తాం. అయితే ప్రియులారా, అలా ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఆరోహణమై పైకి వెళ్తా ఉన్నారో అక్కడ ఉన్నటువంటి చుట్టూ అయినటువంటి జన సమూహము, గలిలయ మనుషులందరూ కూడా ఆకాశం వైపు చూస్తామని, ఏంటి ఈయన పైకి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారని అందరూ కూడా అలా తలలు పైకి ఎత్తి ప్రతి ఒక్కరు కూడా ఆకాశం వైపు చూస్తూ ఉన్నారు. ఆయన ఎలా వెళ్తున్నారో ఆయన వైపే ఆయన వైపు అందరు కూడా చూస్తూ ఉన్నారు. అలా చూస్తున్నప్పుడు ప్రియులారా, అక్కడ ప్రియులారా గమనించండి, ఇద్దరు మనుషులు దేవుని యొక్క దూతలైనటువంటి వారు, ఇద్దరు మనుషులు వారితో మాట్లాడుతూ ఉన్నారు. వారిని గూర్చి ఇక్కడ ఏమనుందంటే, ఇక్కడ చూడండి, ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి, ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి. తెల్లని వస్త్రములు ధరించుకున్నటువంటి ఇద్దరు వ్యక్తులు.
తెల్లని వస్త్రాలు ధరించుకున్నటువంటి ఇద్దరు సాక్షులను అక్కడ దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. వారు యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆరోహణమును గూర్చి, అంత మాత్రమే కాదు, రెండవ రాకడను గూర్చి కూడా అక్కడ వారికి ఒక సందేశాన్ని వరిస్తున్నట్లుగా మనం చూస్తాం. గలిలయ మనుష్యులారా, మీరెందుకు ఆకాశం వైపు చూచుచున్నారు? మీరెందుకు తలలో పైకెత్తి ఆకాశం వైపు చూస్తున్నాడు చూస్తూ ఉన్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకోబడినటువంటి ఈ యేసు ఎంతకాలం మీ మధ్యలో ఉండి ముప్పై మూడున్నర సంవత్సరాలు మీ కూడా తిరిగి మీకు సువార్త ప్రకటించి మీ మధ్య అద్భుతాలు చేసి మీ కొరకు శిలువలో తన రక్తాన్ని చిందించి ప్రాణం పెట్టి మరణ మరణమైపోయి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి ఆయన ఈ యేసు ప్రియులరా, పరలోకమునకు చేర్చబడినటువంటి ఈ యేసు, పరలోకమునకు చేర్చబడినటువంటి ఈ యేసు, మీరు చూస్తుండగా పరలోకానికి వెళ్ళిపోతున్నారే, ఆరోహణమై తండ్రి యొద్దకు ఆయన వెళ్ళిపోతా ఉన్నారు కదా. ఆ యేసు మరలా ఆయన ఎలా అయితే పరలోక రాజ్యానికి వెళ్ళటం మీరు చూస్తున్నారో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పెను. పరలోకానికి ఆయన ఎలా అయితే తిరిగి వెళ్ళిపోయారో అదే విధముగా ఆయన తిరిగి రాబోతా ఉన్నారని అక్కడ ఇద్దరు మనుషులు, ఇద్దరు సాక్షులు గలిలయ మనుషులకు ఆనాడు ఈనాడు వాక్యం వినుచున్నటువంటి నీకు నాకు కూడా వారు తెలియజేస్తూ ఉన్నారు. పరలోకము నుండి ఆయన మహిమ గల దేవునిగా, దేవదేవునిగా ఆయన దిగి రాబోతా ఉన్నారు. మొదటి రాకడలో యేసుక్రీస్తు ప్రభువారు మానవునిగా, మనుష్య కుమారునిగా, నరవతారుగా వచ్చాడు ఆయన. కానీ ఈసారి రెండవ రాకడలో దేవుడు దేవుడిగానే, ఆత్మస్వరూపిగానే ఆయన దిగి రాబోతున్నాడు. ఆయన పరలోకము నుండి ఎలా అయితే ఆరోహణమై వెళ్ళాడో ఆ విధంగానే ఆయన తిరిగి రాబోతున్నాడు త్వరలో. అదే విషయాన్ని ఇక్కడ ఇద్దరు మనుషులు అన్నాడు గలిలయ మనుషులకు వారు తెలియచేసినట్లుగా మనం ఇక్కడ చూస్తాం. ఇంకా మనం మరికొన్ని విషయాలు మనం ఇంకా చూస్తున్నప్పుడు అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘానికి రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారు వచనాన్ని మనం చదువుతున్నప్పుడు అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘానికి రెండు పత్రికలు రాశారు. ఆయన తెస్సలోనిక సంఘానికి ఆ రాయబడినటువంటి రెండు పత్రికల్లో మొదటి పత్రిక మనము నాలుగవ అధ్యాయము పదహారు వచనములను మనం చూస్తున్నప్పుడు, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ ఆగమనం ఎలా ఉంటుందో, ఆయన రెండవసారి భూమి మీదకి ఎలా వస్తాడో ఆ విషయాలని తెస్సలోనిక సంఘానికి పౌలు రాస్తూ చెబుతున్నటువంటి మాట. ఆయన ఆర్భాటముతో రాబోతున్నాడు. ఆయన ప్రధాన దూతల శబ్దముతో రాబోతున్నాడు ఆయన. దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. పరలోకము నుండి ప్రభువు వస్తాడని ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతో దేవుని బోరతో పరలోకము నుండి ప్రభువు దిగి వస్తాడని ఇక్కడ తెలియచేస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, మూడవ అధ్యాయము పన్నెండు వచనములు ఇక్కడ చూస్తున్నప్పుడు, మరియు మన ప్రభువు అయిన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు వారు రెండవ రాకడలో ఆయనతో పాటు పరిశుద్ధులను ఆయన వెంట పెట్టుకుని రాబోతున్నాడు. ఆయన ఆయన కొరకు జీవించినటువంటి వ్యక్తులు, పరిశుద్ధులుగా ఉన్నటువంటి వారు, పరలోక రాజ్యానికి అర్హులైనటువంటి వారిని, పరిశుద్ధులైనటువంటి వారిని ఆయన వెంట పెట్టుకుని వస్తాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇంకా మనం చూస్తున్నప్పుడు యూదా పత్రికలో మనం చూస్తున్నప్పుడు ఒకటో అధ్యాయము పదిహేను వచనములో, యూదా పత్రిక అది ఒకే అధ్యాయం ఉంది, పదిహేను వచనములో చివరి లైన్ మనం చూస్తున్నప్పుడు, ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెను. ఆయన రెండవ రాకడలో ప్రభువు తన వేవేల పరివారముతో ఆయన భూమి మీదకి రాబోతున్నారని చెప్పి యూదా తన యొక్క పత్రికలో రాస్తూ ఉన్నారు. ఇంకా మనం చూస్తున్నప్పుడు పేతురు పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనంలో రెండవ పేతురు మనం చూస్తున్నప్పుడు పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనం, అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును అంటున్నాడు. ఆయన దొంగ వలె వస్తాడని చెప్పి ఇక్కడ రాయబడింది. యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడలో ఎలా వస్తారంటే దొంగ వలె వస్తారంట. అంటే దొంగ వలె వస్తాడంటే ప్రియులారా, దొంగ వలె కన్నం వేయడానికి వస్తాడని కాదు. యేసుక్రీస్తు ప్రభు దొంగ అనుకోని సమయంలో వస్తాడు, దొంగ అకస్మాత్తుగా వస్తాడు, దొంగ ఏ టైంలో వస్తాడో తెలియదు, దొంగ ఎటు నుంచి వస్తాడో తెలియదు, దొంగ ఎక్కడికి వస్తాడో తెలియదు. అలాగే దొంగ ఎలా అయితే అకస్మాత్తుగా తెలియకుండా వస్తాడో యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ కూడా అలాగే ఉంటుంది అని చెప్పి దొంగ వలె వస్తానని చెప్పి ఆయన ఇక్కడ పేతురు పత్రికలోనే కాదు ఆయా చోట్ల దొంగ వలె వస్తానని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు తన యొక్క రెండవ రాకడను గురించి రాయటం జరిగింది. ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడకి మొదటి రాకడకి కొన్ని వ్యత్యాసాలు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు వారు మొదటి రాకడలో పాపముల చేత అపరాధముల చేత నశించిపోయి నిత్య నరకాగ్ని పాలు కావాల్సినటువంటి మనందరినీ కూడా ఆయన రక్షించటానికి, పాపముల నుండి విమోచించటానికి, విమోచన క్రయధనంగా తన ప్రాణం పెట్టడానికి ఆయన ఈ భూమి మీదకి మానవతారిగా మనుష్య కుమారుని అని భూమి మీదకి వచ్చారు. కానీ ఈసారి ఆయన రెండవ రాకడలో పాపంలో ఉన్నటువంటి వారందరినీ కూడా, పాపులుగా ఉన్నటువంటి వారందరినీ కూడా నాశనము చేయడానికి, నిత్య నరకాగ్నిలో వేయటానికి, ఆయన మొత్తం తుడిచిపెట్టడానికి ఆయన ఈ భూమి మీదకి త్వరలో రాబోతా ఉన్నాడు.
మొదటి రాకడలో యేసుక్రీస్తు ప్రభువారు మానవునిగా, మనుష్య కుమారునిగా అని భూమి మీదకి వచ్చాడు. కానీ ఈసారి ఆయన రెండవ రాకడలో ఆత్మస్వరూపిగాని దేవదేవునిగా నన్ను తిరిగి దిగి రాబోతున్నాడు పరలోకము నుండి. మొదటి రాకడలో యేసుక్రీస్తు ప్రభువారు వధింపబడినటువంటి ఒక గొర్రె పిల్లగా ఆయన భూమి మీదకి వచ్చాడు. కానీ రెండవ రాకడలో యేసుక్రీస్తు ప్రభువారు యూదా గోత్రపు కొదమ సింహం వలె ఆయన భూమి మీదకి రాబోతున్నాడు. మొదటి రాకడలో యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో ఒక అధికారి దగ్గర తీర్పు పొందాడు ఆయన. ఈసారి ఆయన రెండవ రాకడలో యేసుక్రీస్తు ప్రభువారు యావత్తు లోకానికి ఆయన తీర్పు తీర్చడానికి ఈ భూమి మీదకి రాబోతున్నాడు ఆయన. కనుక ప్రియులారా, ఇంకా మనం చూస్తున్నప్పుడు మొదటి రాకడలో యేసుక్రీస్తు ప్రభువారు మనుషుల్లో ఉన్నటువంటి పాపాన్ని చంపటానికి, మానవులో ఉన్నటువంటి పాపాన్ని తొలగించటానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. కానీ ఈసారి ఆయన రెండవ రాకడలో పాపంలో ఉన్నటువంటి మనుషులను నాశనం చేయడానికి, పాపంలో ఉన్నటువంటి మానవులను చంపటానికి ఆయన ఈ భూమి మీదకి రాబోతున్నాడు ఆయన. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు హీఈస్ కమింగ్ సూన్, ఆయన త్వరగా రాబోతున్నాడు ఆయన. ఈరోజు మనం చదువుకున్నటువంటి లేఖనాలు మనం చూస్తున్నప్పుడు మనం చదువుకున్నటువంటి విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నట్లయితే పరలోకానికి ఆయన ఏ విధంగా ఆరోహణమై వెళ్ళాడో ఆ విధంగానే ఆయన తిరిగి భూమి మీదకి రాబోతున్నాడు. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగిరాబోతున్నాడు ఆయన. ఆయన వచ్చేటప్పుడు తన పరిశుద్ధుల పరివారముతో ఆయన ఈ భూమి మీదకి రాబోతున్నాడు. వేవేళ్ల పరిశుద్ధులతో ఆయన భూమి మీదకి రాబోతున్నాడు. ఆయన దొంగ వలె వస్తాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ బహు సమీపముగా ఉంది. అతి త్వరలో ఆయన ఈ భూమి మీదకి రానై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడను ఎదుర్కోవడానికి, ఆయన రాకడలో ఆయనను కలుసుకోవటానికి, ఆయనను ఎదుర్కోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఒకసారి ఆలోచన చేయి. యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ వాస్తవమై ఉన్నది, ఇది సత్యమై ఉన్నది, ఇది కల్పన కథ కాదు. ఎందుకంటే గమనించండి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క పుట్టుక గురించి కానీ, మొదటి రాకడను గురించి కానీ, ఆయన చేసిన అద్భుతాలను గురించి కానీ, ఆయన శిలువ మరణమును గురించి కానీ, ఆయన పునరుత్థానమును గురించి కానీ, ఆయన సమాధిని గురించి కానీ పాత నిబంధనలు అనేకమైనటువంటి ప్రవచనాలు ప్రవచించబడి అది ఆ విధముగా ఆయన జీవితంలో నెరవేరినట్లుగానే చూస్తాం. ఆ విధముగానే రెండవ రాకడను గురించి కూడా పరిశుద్ధ గ్రంథంలో అనేకమైనటువంటి ప్రవచనాలు ఉన్నాయి. కనుక ఇవి కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు పాళ్ళు కూడా ఇవన్నీ త్వరలో నెరవేరబోతూ ఉన్నాయి. కనుక యేసుక్రీస్తు ప్రభువారి భూమి మీదకి వచ్చినప్పుడు నీ యొక్క స్థితిగతులు, నీ యొక్క పరిస్థితులు, నీ యొక్క భక్తి, నీ అంతరంగ జీవితాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకో. ప్రకటన గ్రంథంలో మూడవ అధ్యాయాన్ని మనం మూడవ వచనం నుండి చదువుతున్నప్పుడు, నీ క్రియలను ఆ దేవుని ఎదుట సంపూర్ణంగా ఉన్న కనబడు, నీవు జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచుము. నీవు ఎలాగో ఉపదేశము పొందుతావో, ఎలాగో వింటావో జ్ఞాపకము చేసుకుని దానిని గైకొనుచు మారు మనస్సు పొందుము అంటున్నాడు. సార్దీసులో ఉన్నటువంటి సంఘానికి పత్మాసుదీపన అరణ్యవాసిగా ఉన్నటువంటి యోహాను రాస్తూ చెబుతున్నటువంటి మాటలు దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణను బట్టి దర్శనము ద్వారా ఆయన చెబుతున్నటువంటి మాటలు ఏంటంటే, నీవు ఎలాగో ఉపదేశము పొందుతావో, ఎలాగో వింటావో జ్ఞాపకము చేసుకుని దానిని గైకొనుచు మారు మనసు పొందు అంటున్నాడు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి నీవు నేను కూడా మన మన స్థానిక సంఘాల్లో అనేక పర్యాయాలు ప్రతి ఆదివారము, శుక్రవారాలు, శనివారాలు ఆయా మీటింగ్స్లోను, సోషల్ మీడియాలోను, టీవీల్లోను అనేకమైనటువంటి దైవజనులైనటువంటి వారి యొక్క వర్తమానాలను, సందేశాలను మనం వింటూ ఉంటాం, మనం వీక్షిస్తూ ఉంటాం. అయితే ప్రియులారా, ఇక్కడ ఏమంటున్నాడంటే, నీవు ఎలాగ ఉపదేశం పొందుతావో, ఎలాగ వింటావో జ్ఞాపకము చేసుకుంటున్నాడు. విన్నటువంటి వాక్యాన్ని, నీవు విన్నటువంటి వర్తమానాన్ని, నీవు విన్నటువంటి ఆ యొక్క ఆత్మీయ సందేశాన్ని అంట ఏం చేయాలంటే జ్ఞాపకము చేసుకోవాలి. ఈనాడు ఎంతమంది దేవుని యొక్క వాక్యాన్ని, విన్న వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నారు? ఈనాడు ఎలా ఉన్నారంటే దేవుని యొక్క వాక్యాన్ని ఒక చెవితో విని మరొక చెవితో వదిలేసేవారుగానే ఉన్నారు. దేవుని యొక్క వాక్యాన్ని సరిగా చదవటం లేదు, దేవుని యొక్క వాక్యాన్ని సరైనటువంటి రీతిలో వినడం లేదు, దేవుని యొక్క వాక్యాన్ని సరైనటువంటి రీతిలో తీసుకోవడం లేదు. కానీ ఇక్కడ అంటున్నాడు, నీవు ఎలాగ ఉపదేశం పొందుతావు, ఎలాగ వింటావో జ్ఞాపకం చేసుకుని దానిని గైకొనుచు మారు మనసు పొందు. ఒకటి జ్ఞాపకము చేసుకోవాలి, రెండు దానిని గైకొనాలి. మొదటిది ఏంటంటే నువ్వు ఎలాగ వింటావో ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుని యొక్క వాక్యం వినాలి, దానిని జ్ఞాపకం చేసుకోవాలి, దానిని గైకొనాలి, ఆ తర్వాత మారు మనసు అనేది పొందాలి. ఇది చాలా ప్రాముఖ్యం. అంత్య దినాల్లో, అపాయకరమైన కాలాల్లో యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ సమయం బహు సమీపంగా ఉంది కనుక, ఆయన త్వరలో ఈ భూమి మీదకి ఆయన రాబోతున్నాడు కనుక, ప్రభువునందు ప్రియ దేవుని యొక్క వాక్యం వినుచున్నటువంటి నీవు ఎలాగ వింటువో, ఎలాగ ఉపదేశం పొందుతావో దానిని జ్ఞాపకం చేసుకోవాలి, దానిని గైకొనాలి, ఆ ప్రకారం మారు మనసు పొందాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. విన్న వాక్యాన్ని. అందుకని ఇక్కడ అంటున్నాడు యోహాను ప్రకటన గ్రంథంలోని మొదటి అధ్యాయం మూడవ వచనంలో ఆయన చెబుతున్నాడు, సమయం సమీపించుచున్నది కనుక ఈ ప్రవచన వాక్యములను చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొనివాడు ధన్యుడు అంటున్నాడు. సమయము సమీపిస్తుంది. ఏ సమయం సమీపిస్తుంది అంటే ప్రభు రాకడ యొక్క సమయం సమీపిస్తూ ఉంది. ఆయన రెండవ రాకడ యొక్క సమయం దగ్గర పడతా ఉంది కనుక ప్రతి వారంట ప్రవచన వాక్యములు చదువువాడు, దేవుని యొక్క వాక్యాన్ని చదివేవాడు, వాటిని విని ఇందులో రాయబడిన సంగతులు గైకొనివాడు ధన్యుడు. కేవలం చదవటం మాత్రమే కాదు, దాన్ని వినాలి, చదవాలి, గైకొనాలి. ఇది చాలా ప్రాముఖ్యం. చదవటం మాత్రమే కాదు, వినటం మాత్రమే కాదు, నువ్వు ఎలా విన్నావో, ఏమైతే ఉపదేశం పొందావో దానిని జ్ఞాపకం చేసుకోవాలి, దానిని గైకొని ఆ ప్రకారం జీవిస్తే నీవు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తోంది. వాక్యం వినుచున్నటువంటి నీవు ఎంతకాలం దేవుని యొక్క వాక్యమైన నీ జీవితంలో మార్పు అనేది లేకపోతే రెండవ రాకడలను తప్పించుకోలేవు. మారు మనసు అనేది ఉండాలి. మారు మనసు అంటే ఏంటంటే వాక్యము వినక ముందున్నటువంటి నీ ఆత్మీయ స్థితికి, వాక్యము విన్న తర్వాత ఉండేటటువంటి ఆత్మీయ స్థితికి మార్పు అనేది కనిపించాలి. ఆ మార్పు అనేది చాలా ప్రాముఖ్యం. దేవుని యొక్క వాక్యం వినక ముందు, దేవుని యొక్క వాక్యము తెలియనప్పుడు నువ్వు దేవుని సన్నిధికి సరిగా వెళ్ళా, ఏదో నామకార్థంగా వెళ్ళావు, అప్పుడప్పుడు వెళ్ళావు. కానీ వాక్యం విన్న తర్వాత, దేవుని దాసులు చెప్పిన తర్వాత నీలో ఆత్మ ప్రేరేపణ కలిగినప్పుడు ఇక నుంచి నువ్వు క్రమంగా దేవుని సన్నిధికి వెళ్ళడం నేర్చుకోవాలి. దేవుని యొక్క వాక్యం విననప్పుడు నువ్వు ఆలస్యంగా దేవుని సన్నిధికి వెళ్ళావు. వాక్యం విన్న తర్వాత సమయానికి దేవుని సన్నిధికి వెళ్ళడం నేర్చుకోవాలి. మార్పు అనేది అలా రావాలి. గైకొనుచు మారు మారు మనసు పొందము. వాక్యము విన్న తర్వాత నీలో చేంజ్ అనేది రావాలి. అదే దేవుడు నీ నుండి కోరుకునేది, అదే దేవుని నీ నుండి ఆశించేది. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకు. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు తృణీకరించవద్దు. దేవుని యొక్క వాక్యము చాలా శ్రేష్టమైనది. దేవుని యొక్క వాక్యం అత్యంత విలువైనది ఈ భూమి మీద. ఈ భూమి మీద అత్యంత విలువైనది ఏదైనా ఉన్నదంటే కేవలం దేవుని యొక్క వాక్యమే. కాబట్టి అంత్య దినాల్లో ఉన్నాం, చివరి దినాల్లో ఉన్నాం, రాకడ బహు సమీపంగా ఉంది. లోకములో ఎక్కడ చూసినా నెమ్మది లేదు. అనేక చోట్ల అనేకమైనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు అనేక దేశాల్లో, అనేక రాష్ట్రాల్లో, ప్రపంచంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది దేవుని సేవకులు రెండవ రాకడ గురించి చెబుతూ ఉన్నారు, ఆయన రాబోతున్నాడని. కాబట్టి ఆయన త్వరగా రాబోతున్నాడు, ఆయన ఈ భూమి మీదకి వస్తున్నాడు. కాబట్టి వాక్యమైన నీవు నీ ఆత్మీయ జీవితాన్ని సిద్ధం చేసుకో, నీ హృదయాన్ని సిద్ధం చేసుకో. ప్రభువా, ఇదిగో నీ రాకడలో ఎత్తబడే గుంపులో ఉండే భాగ్యం నాకు కావాలి. ప్రియులరా, ఆయన రెండవ రాకడ వరకు ఆయన కొరకు నువ్వు నమ్మకంగా జీవించకపోతే, ఈ భూమి మీద నువ్వు నా ఆయన కొరకు సాక్షిగా జీవించకుండానే ఆయన రాకడ అనేది వస్తే, రక్షణ లేకుండానే, మారు మనసు లేకుండానే, సత్యం ఎరగకుండానే నీవు చనిపోతే మాత్రం నిత్య నరకాగ్ని నువ్వు తప్పించుకోలేవు. నీ కొరకు అక్కడ నిత్య నరకాగ్ని ఉంది, అక్కడ మరణం ఉండదు, అక్కడ ఏడ్పే పండ్లు కొరకటి నిత్యము వేదనే నిత్య నరకాగ్నిలో. లాజరు ధనవంతుడు మనం చూస్తున్నాం కదా. కాబట్టి ధనవంతుడి యొక్క పరిస్థితి మనం చూస్తాం, ఎంత ఘోరమో.
కాబట్టి ప్రియులారా, సమయం చాలా విలువైన సమయం సమీపించుచున్నది కనుక విన్న వాక్యాన్ని నమ్మండి, విశ్వసించండి. వాక్యానికి అనుకూలంగా మీ హృదయాలను మీరు మలుచుకోండి. వాక్యానికి అనుకూలంగా మిమ్మల్ని మీరు మలుచుకోండి. దేవుని సన్నిధికి దగ్గరకండి. అంత్య దినాల్లో ఉన్నాం కాబట్టి సమయాన్ని నిర్లక్ష్యం చేయకండి. దేవునికి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని దేవునికి ఇవ్వండి. ఆయన కొరకు మహిమకరంగా జీవించండి. ఈ లోక అనంతరము ఆయన రెండవ రాకడలో ఎత్తబడే గుంపులో ఉండటానికి మీరు పాత్రలు కావాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తే నా మాటలు నేను ముగిస్తా ఉన్నా. మహాపరిశుద్ధుడు, ప్రేమగల మా తండ్రి దేవా, నీ నామమునకు స్తోత్రాలు. మీ రెండవ రాకడను గూర్చి మరికొన్ని విషయాలు ఈరోజు మేము ధ్యానం చేస్తాం. ప్రభువా, గత కాలంలో మీ రెండవ రాకడ మీ త్వరలో ఈ భూమి మీదకి రాబోతున్నారని పరిచయంగా కొన్ని మాటలు మేము విన్నాం. ఈ రోజు నాయన ప్రభు, మీరు ఎలా ఈ భూమి మీదకి రాబోతున్నారో మీరు మాతో మాట్లాడారు నీ వాక్యాన్ని ఆధారం చేసుకుని. దేవా నాయన ప్రభువా, ఆనాడు నీవు ఏ విధంగా అయితే ఆరోహణమై ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళావో ఆ విధంగా నీ తిరిగి రాబోతున్నావు నీ వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే నా ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతో మీరు దిగి రాబోతున్నారని దేని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభు, అలాగే తన మీ యొక్క పరిశుద్ధులను వెంట పెట్టుకుని వస్తున్నామని, పరిశుద్ధుల పరివారముతో ఈ భూమి మీదకి వస్తున్నామని నేను దేవాని యొక్క వాక్యాన్ని విన్నాం. అయినా నీవు దొంగవలే అకస్మాత్తుగా నీవు లోకానికి రాబోతున్నావని విన్నాం. ప్రభు, వాక్యమైన నీ ప్రియబిడ్డలను జ్ఞాపకం చేసుకుని ఇంకా రక్షణ లేదా రక్షణ దయచేయండి. మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. సిద్ధపాటు దయచేయండి. మెలకువ దయచేయండి. అంత్య దినాల్లో ఉన్న అపాయకరమైన కాలాల్లో ఉన్న దేవా నీ ప్రియ బిడ్డలను అజ్ఞానము నుండి అవివేకము నుండి విడిపించి ఆత్మీయ జ్ఞానము గ్రహింపు దయచేయండి. సిద్ధపాటు దయచేయండి. ప్రభా, నీ రాకడలో ఎత్తబడే గుంపులో ఉండే భాగ్యము దయచేయండి. ఎందుకంటే మీరు చెప్పారు, ఎవరు నశించిపోవటం నాకు ఇష్టం లేదన్నా, అంతటా అందరూ మారు మనసు పొందాలని కోరుచున్నాను అన్నావు కనుక ఓ దేవా నాయన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని వాక్యం నుండి ప్రియబిడ్డల హృదయాల వారి జీవితాల్లో ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు చేసి ఈ వర్తమానం ద్వారా మీరు మహిమ పొందమని సహాయం చేయమని దేవా కుటుంబాల క్షేమము దయచేయండి, సమాధానము దయచేయండి, నీ కృపలో కాపాడి నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you all.